హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 28. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. వరుణ్ రాగానే ఇంట్లో ఉన్న అందరినీ పలకరించి క్యూటీ కోసం తీసుకువచ్చిన బోలెడు చాక్లెట్లు, బొమ్మలు క్యూటీ చేతిలో పెడతాడు. అవి చూడగానే క్యూటీ పాప మొహం వెలిగిపోతూ ఉంటుంది. అమ్మా, మనం ఎప్పుడు స్టార్ట్ అవ్వడం తిరుపతికి ఇక్కడి నుండి అని అడిగాడు వరుణ్. రేపు మార్నింగ్ నాన్న, అందుకే ఇవాళ మీ నాన్న అన్నయ్య అన్ని పనులు చక్కబెట్టుకుని వస్తామని షాప్కి వెళ్ళారు. వాళ్ళు రాగానే అందరూ లగేజ్ ప్యాక్ చేసుకుని రెడీగా ఉండండి. మనకి కావాల్సినవన్నీ నేను సర్దుతూ ఉన్నాను అని చెప్తారు ఉషాగారు. అలాగే అని చిన్న కొడుకుకి ఆవిడ చేతులతోనే టిఫిన్ తినిపించాక కొడుకుని రెస్ట్ తీసుకోమని పంపించారు. వరుణ్ కాసేపు అన్నా వదినలతో మాట్లాడి అతడి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలగానే మోగుతున్న అతడి మొబైల్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. ఏరా, మీ ఇంటికి వెళ్ళగానే నన్ను మర్చిపోయావా? కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని అటువైపు నుండి అరుపు వినబడుతుంది. ఒసై ఒసై, నేను ఇంటికి వచ్చి ఇంకా గంట కూడా అవ్వలేదే. ఇప్పుడే నా రూమ్కొచ్చాను. వాష్రూమ్లో ఉన్నాను. ఫోన్ ఎలా లిఫ్ట్ చేయమంటావే అన్నాడు వరుణ్. నాకదంతా తెలియదు. నా ఫోన్ లిఫ్ట్ చేసి తీరాలి నువ్వు అంతే అంది అటువైపు నుండి ఆడగొంతు. ఈ ఎదవ నాటకాలకేం తక్కువ లేదు నీకు. ఇంతకీ ఏం చేస్తున్నావు చైతు పాప అన్నాడు వరుణ్. ఏం చేస్తాన్రా, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోయావు కదా. ఇక నువ్వు ఇక్కడికి వచ్చే వరకు, నిన్ను మళ్ళీ చూసే వరకు నీ గురించే ఆలోచిస్తూ ఉంటాను నేను అని చెప్పింది చైత్రిక, మిత్ర చెల్లి. ఉఫ్, అంతొద్దు గానీ తిన్నావా అని అడిగాడు వరుణ్. హా, ఇప్పుడే తినేశారా, నువ్వు అని అడిగింది చైత్ర. ఒసేయ్, నేను నీకు బావనవుతానే, చక్కగా బావ అని పిలిస్తే ఎంత బాగుంటుందో. ఏదో రౌడీదానిలాగా రాగి అంటావు చూడు ఎప్పుడు చూడు అన్నాడు. నువ్వు పిలవాలి అని చెప్తే నేను పిలవనురా. నాకు పిలవాలి అనిపిస్తే అప్పుడు పిలుస్తాను కాబట్టి నేను ఎలా పిలిస్తే అలానే పలకాలి నువ్వు. నీకు ఇంకొక ఆప్షన్ లేదు బావా అని దీర్ఘం తీసింది చైత్ర. బావా అన్న మాటకు వరుణ్ హ్యాపీగా స్మైల్ చేస్తూ ఇంకొక్కసారి అనవే అని గారాలు పోయాడు. ఏమనాల్రా అంది చైత్ర. ఇంతకు ముందు నువ్వు పిలిచావు చూడు నన్ను, అలా ఇంకొకసారి పిలవవా? నా బంగారం కదా, నా చక్కని మరదలు కదా, నా బేబీ గుడ్ గర్ల్ కదా, ఒక్కసారి పిలవ్వే అన్నాడు వరుణ్.
సరేలే పిలుస్తా, నువ్వేడవకు అని బావా అని పిలిచింది నెమ్మదిగా చైత్ర. ఆ మాటకి వరుణ్ అతడి గుండెపైన చేయి వేసుకొని, ఆహా ఈ పిలుపులో ఏం కిక్కుంటుందే, అసలు పడిపోయానే పిల్ల, నువ్వు అలా పిలిస్తే లైఫ్ లాంగ్ నీ కాళ్ళ దగ్గర పడుంటాను అంతేనే. బావా అనే పిలుపులో ఏముంటుందో తెలియదు గానీ భలే కిక్కిస్తుంది అలా పిలుస్తున్నప్పుడల్లా అన్నాడు వరుణ్. ఓకే ఓకేలే, ఇక నుండి అలా పిలవడానికి అలవాటు చేసుకుంటానులే గాని ఇంతకీ ఏం చేస్తున్నావు బాబు? మా అక్క వచ్చిందా? అక్క బావ ఏం చేస్తున్నారు? ఇంకా క్యూటీ, పెద్దక్క, పెద్ద బావ, అత్తయ్య, మావయ్య వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అని వరుస పెట్టి అడిగింది చైత్ర. నీ ప్రశ్నలు తగలయ్యా, ఒక్కటి నెమ్మదిగా అడగొచ్చు కదే. పెద్దన్నయ్య నాన్న షాప్కి వెళ్ళారు. మమ్మీ నాకు ఇప్పుడే టిఫిన్ తినిపించి రేపు వెళ్ళడానికి అవసరమైనవన్నీ సర్దుతూ ఉంది. ఇంకా మీ అక్క, నిశాంత్ అన్నయ్య ఇద్దరు కూడా వాళ్ళ లగేజ్ సర్దుకుంటూ ఉన్నారు. ఇంకా పెద్ద వదిన క్యూటీ పాపకి ఫుడ్ తినిపిస్తుంది అని చెప్పాడు వరుణ్. ఓ ఓకేరా, నేను కూడా మీతో ఎప్పుడు జాయిన్ అవుతానో ఏంటో అంది చైత్ర. నెక్స్ట్ ఇయర్కి నువ్వు కూడా మాతో పాటే ఉంటావే, మనందరం కలిసి వెళ్దాంలే, అప్పటికి ఒక్కసారికి ఓపిక పట్టు అన్నాడు వరుణ్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.